Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా భారతదేశం నైసర్గిక స్వరూపాలకు సంబంధించిన పూర్తి వివరాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. భారతదేశం నైసర్గిక స్వరూపాలు పార్ట్ వన్. ఒక దేశం యొక్క భౌగోళిక అంశములను గురించి వివరించుటనే నైసర్గిక స్వరూపం అందురు. భారతదేశం విభిన్న భౌగోళిక స్వరూపములను కలిగిన దేశం. ద్వీపకల్ప పీఠభూమి కఠినమైన అగ్నిశిలలచే భూమిపై ఏర్పడిన ప్రాచీన పీఠభూమి. భారతదేశపు నైసర్గిక విభాగములు. భూ విజ్ఞాన శాస్త్రానికి చెందిన పలకల విరూపకారక సిద్ధాంతం ప్రకారం హిమాలయాలు, గంగా సింధు మైదానం ఆక్రమించి ఉన్న ప్రస్తుత భూభాగంలో మధ్య మహాయుగ కాలంలో టెథిస్ సముద్రం అనే ఒక పెద్ద భూ అభినతి ఉండేది. ఈ సముద్రానికి ఉత్తరంగా ఉన్న భూభాగాన్ని అంగారా లేదా లారెన్సియా భూమి అని, దీనికి దక్షిణంగా ఉన్న భూభాగాన్ని గోండ్వానా అని పిలిచేవారు. కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత సంపీడన బలాల వల్ల టెథిస్ సముద్రంలో నిక్షేపితమైన అవక్షేపాలు ముడతలు పడి ప్రస్తుతం ఉన్న హిమాలయ పర్వత శ్రేణులు ఏర్పడ్డాయి. హిమాలయాలు హిమాలయములు ఏర్పడుట. హిమాలయములు అవిచ్ఛిన్నమైన పర్వత శ్రేణి కాదు. ఇవి అనేక రమారమి సమాంతర మరియు పరిచ్ఛిన్న శ్రేణులను కలిగి ఉండి లోయలు మరియు పీఠభూములచే వేరు చేయబడి ఉండును. అనేక మిలియన్ సంవత్సరములకు పూర్వము భూ ఉపరితల భాగంన అతిపెద్ద భూభాగం ఉండినది. ఈ భూభాగం అన్ని వైపులా సముద్రంచే ఆవరింపబడి ఉండినది. ఈ భూభాగంను పేంజియా అందురు. నీటిని నీటిచే ఆవరింపబడి ఉండు భాగంను పెంతలాసా అందురు. ఈ పెద్ద భూభాగము రెండు భాగములుగా విభజింపబడి ఉన్నది. ఉత్తరార్ధ భాగంను అంగారా భూభాగము, దక్షిణార్ధ భూభాగంను గోండ్వానా భూభాగము అందురు. ఈ రెండు భూభాగములను వేరుచేయు సముద్రంను టెథిస్ సముద్రం అందురు. ఈ సముద్రము తూర్పు పశ్చిమ దిశ మీదుగా విస్తరించి ఉండెను. అంగారా, గోండ్వానా ప్రాంతంలోని నదులు శైథిల్య అవశేషములను టెథిస్ సముద్రంలో నిక్షేపించుచున్నవి. కాలక్రమేణా టెక్టానిక్ టెక్టానిక్ బలముల వలన నిక్షేపములు పైకి నెట్టబడి ముడత పర్వతములు ఏర్పడినవి. దీన్నే హిమాలయ శ్రేణులు అందురు. భారతదేశం భౌతిక స్వరూపాలు. భారతదేశంలో ఉన్న భౌతిక సహజ స్వరూపాలను ప్రధానంగా ఐదు భాగములుగా విభజించవచ్చును. అవి: ఒకటి ఉత్తర పర్వతాలు హిమాలయాలు, రెండు గంగా సింధు మైదానం, మూడు ద్వీపకల్ప పీఠభూమి, నాలుగు తీర మైదానాలు, ఐదు దీవులు. ఉత్తర పర్వతములు. ఉత్తర పర్వతములు గొప్ప పర్వత శ్రేణులు. అనేక శ్రేణులలో గల ఉపరితల ఏటవాలు ప్రాంతం ద్వారా శాశ్వతముగా హిమముతో కప్పబడి ఉండును. కావున దీనిని హిమ నివాసం లేక హిమాలయములు అందురు. ఇవి ప్రపంచంలోనే అత్యధిక ఎత్తైన పర్వత శ్రేణి. ప్రపంచంలోని ముడత పర్వతాల్లో హిమాలయాలు అన్నిటికంటే చివరగా ఏర్పడ్డాయి. కాబట్టి వీటిని అతి తరుణ నవీన ముడత పర్వతాలు అంటారు. ఈ పర్వతాలు అవక్షేప శిలలు ముడతలు పడటం వల్ల టెర్షియరీ మహాయుగంలో ఏర్పడ్డాయి. ఇవి అవిచ్ఛిన్న సామ సమాంతర శ్రేణులుగా వ్యాపించి ఉన్నాయి. హిమాలయాలు జమ్మూ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు భారతదేశ ఉత్తర సరిహద్దులుగా ఉన్నాయి. సుమారు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల పొడవున ఒక చాపంలా సింధు నది, సాంగ్పో, బ్రహ్మపుత్ర నదుల గార్జీల మధ్య వాయువ్య ఆగ్నేయ దిశగా వ్యాపించాయి. వీటి విస్తీర్ణం సుమారు ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు. వెడల్పు కాశ్మీర్లో ఐదు వందల కిలోమీటర్లు, అరుణాచల్ ప్రదేశ్లో రెండు వందల కిలోమీటర్లు. పశ్చిమంన జమ్మూ మరియు కాశ్మీర్లో గల సింధు లోయ నుండి తూర్పు అరుణాచల్ ప్రదేశ్లో గల బ్రహ్మపుత్ర లోయ వరకు విస్తరించి ఉన్నవి. ఇచ్చట గల అనేక శ్రేణులు సముద్రమట్టం నుండి ఎనిమిది వేల మీటర్లకు పైగా ఎత్తును కలిగి ఉన్నవి. ఈ పర్వతములు జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాంచల్, పశ్చిమ బెంగాల్, సిక్కిం మరియు అరుణాచల్ ప్రదేశ్ మొదలగు రాష్ట్రముల మధ్య విస్తరించి ఉన్నవి. ఈ పర్వతాలను ఉత్తర దక్షిణాలుగా మూడు సమాంతర శ్రేణులుగా విభజించవచ్చును. అవి: ఒకటి ఉన్నత హిమాలయాలు హిమాద్రి, రెండు మధ్య హిమాలయాలు హిమాచల్, మూడు పర్వపాద హిమాలయాలు శివాలిక్ కొండలు. ఒకటి ఉన్నత హిమాలయాలు. వీటికి హిమాద్రి, అత్యున్నత, లోపలి హిమాలయ అనే పేర్లున్నాయి. ఇవి శ్రేణులన్నిటిలో అత్యున్నత, అతి ఉత్కృష్ట, అవిచ్ఛిన్నమైనవి. వీటి సరాసరి ఎత్తు సుమారు ఆరు వేల వంద మీటర్లు. ఇవి గ్రానైట్, షిస్ట్, నీస్ల వంటి స్ఫటికాకార రూపాంతర శిలలతో ఏర్పడ్డాయి. ఇక్కడ ప్రపంచంలో అతి ఎత్తైన శిఖరాలున్నాయి. ఈ పర్వత శ్రేణిలో ఉన్న మౌంట్ ఎవరెస్ట్ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు ప్రపంచంలోనే అతి ఎత్తైంది. ఇది నేపాల్లో ఉంది.
దీన్నే సాగరమాత అని కూడా అంటారు. ప్రపంచంలో మూడో ఎత్తైన శిఖరం కాంచనగంగ ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మీటర్లు ఈ శ్రేణిలోనే ఉంది. ఇది సిక్కిం రాష్ట్రంలో ఉంది. వీటితో పాటు మరికొన్ని ఎత్తైన శిఖరాలు మకాలు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క మీటర్లు, ధవలగిరి ఎనిమిది వేల నూట డెబ్బై ఏడు మీటర్లు, మనస్లు ఎనిమిది వేల నూట యాభై ఆరు మీటర్లు, చోవోయు ఎనిమిది వేల నూట యాభై మూడు మీటర్లు. హిమాద్రికి ఉత్తరంగా ట్రాన్స్ హిమాలయ మండలం ఉంది. ఈ మండలంలో జస్కర్, కారాకోరం, లడక్, కైలాస్, కున్లున్, హిందూకుష్, పామీర్ పర్వత శ్రేణులున్నాయి. కాశ్మీర్కు వాయువ్యంగా ప్రముఖ కారాకోరం పర్వత శ్రేణి ఉంది. ఈ శ్రేణిలో ప్రపంచంలో రెండో ఎత్తైన శిఖరం కేటు గాడ్విన్ ఆస్టిన్ ఉంది. దీని ఎత్తు ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు. ఇది పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. దీంతో పాటు ప్రపంచంలో అతి పొడవైన హిమానీనదం బాల్తొరా మరియు సియాచిన్ ఉంది. ప్రపంచంలో అతి ఎత్తైన పామీర్ పూట పీఠభూమి, ప్రపంచ పైకప్పు, ప్రముఖ నదులకు జన్మస్థానమైన మానస సరోవరం కూడా ట్రాన్స్ హిమాలయ మండలంలోనే ఉన్నాయి. ఇచ్చట లడక్ మరియు జస్కర్ అనబడు రెండు సమాంతర శ్రేణులు గలవు. లడక్ శ్రేణి విస్తీర్ణంను లడక్ పీఠభూమి అందురు. ఇది భారతదేశంలో ఎత్తైన పూట పీఠభూమి. ఇది వాయువ్య కాశ్మీరులో గలదు. హిమాలయాల్లో ఎత్తైన శిఖరాలు శిఖరాలు ఎత్తు ప్రాంతాలు. నెంబర్ వన్ ఎవరెస్ట్ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు నేపాల్లో కలదు. నెంబర్ టూ కే టూ లేదా గాడ్విన్ ఆస్టిన్ ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు పాక్ ఆక్రమిత జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. నెంబర్ త్రీ కాంచనగంగా ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మీటర్లు మీటర్లు సిక్కింలో కలదు. ఫోర్ లోతౌస్ ఎనిమిది వేల ఐదు వందల ఒక మీటరు నేపాల్లో కలదు. నెంబర్ ఫైవ్ మకాలు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఒక్క మీటర్లు నేపాల్లో కలదు. నెంబర్ సిక్స్ ధవలగిరి ఎనిమిది వేల నూట డెబ్బై రెండు మీటర్లు నేపాల్లో కలదు. నెంబర్ సెవెన్ మన్సాలు ఎనిమిది వేల నూట యాభై ఆరు మీటర్లు నేపాల్లో కలదు. ఎనిమిది గౌషర్ భూమి ఎనిమిది వేల తొంభై ఎనిమిది మీటర్లు జమ్మూ అండ్ కాశ్మీర్లో కలదు. నెంబర్ నైన్ అన్నపూర్ణ ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మీటర్లు నేపాల్లో కలదు. నెంబర్ టెన్ గౌషూర్బమ్ ఎనిమిది వేల అరవై ఎనిమిది మీటర్లు నేపాల్లో కలదు.
ఇండియాలో ఎత్తైన శిఖరాలు. నంబర్ వన్ కాంచనగంగా ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మీటర్లు, సిక్కింలో కలదు. నెంబర్ టూ నంగా ప్రభాత్ ఎనిమిది వేల నూట ఇరవై ఆరు మీటర్లు, Jammu and Kashmir. Number three Mashar Bhumi ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మీటర్లు, జమ్మూ అండ్ కాశ్మీర్లో కలదు. నెంబర్ ఫోర్ నందాదేవి ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు మీటర్లు, ఉత్తరాఖండ్లో కలదు. నెంబర్ ఫైవ్ నామ్చా బర్వా ఏడు వేల ఏడు వందల యాభై ఆరు మీటర్లు, అరుణాచల్ ప్రదేశ్, టిబెట్ ప్రాంతంలో వ్యాపించి ఉన్నది. నెంబర్ సిక్స్ కామెత్ ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు మీటర్లు, ఉత్తరాఖండ్లో కలదు. నెంబర్ సెవెన్ బదరీనాథ్ ఏడు వేల నూట ముప్పై ఎనిమిది మీటర్లు, ఉత్తరాఖండ్లో కలదు. హిమాద్రి హిమాలయాలు ఆల్పైన్ అనే వృక్ష సంపదతో దట్టమైన మంచుతో కప్పబడి ఉంటాయి. ఎవరెస్ట్ ఈ శిఖరాన్ని కనిపెట్టినది జార్జ్ ఎవరెస్ట్. నేపాల్లో ఈ శిఖరాన్ని సాగరమాత అని, చైనాలో కేమెతాంగ్మో, టిబెట్లో చోంగ్యా అని పిలుస్తారు. కే టూ లేదా గాడ్విన్ ఆస్టిన్ ఈ శిఖరాన్ని క్వీన్ ఆఫ్ హిమాలయాస్ అని పిలుస్తారు. దీన్ని పాకిస్తాన్లో చగోరి అని పిలుస్తారు. హిమాలయాలు పశ్చిమము నుండి తూర్పు దిశగా మూడు ఉప విభాగములుగా విభజించి ఉన్నవి. అవి పశ్చిమ హిమాలయములు, మధ్య హిమాలయములు, తూర్పు హిమాలయములు. నెంబర్ టూ మధ్య హిమాలయాలు. వీటికి హిమాచల్, నిమ్న హిమాలయాలు అని కూడా పేర్లున్నాయి. ఇవి హిమాద్రికి దక్షిణంగా ఉండి అతి దట్టమైన కఠిన పర్వత వ్యవస్థను కలిగి ఉన్నాయి. వీటి ఎత్తు వెయ్యి మీటర్ల నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్లు, వెడల్పు అరవై నుంచి ఎనభై కిలోమీటర్ల వరకు. అరు వీటిలో కాశ్మీర్లోని పీర్ పంజాల్ పర్వత శ్రేణి అతి పొడవైనది, నాలుగు వందల కిలోమీటర్లు. దీని సగటు ఎత్తు సుమారు నాలుగు వేల మీటర్లు. హిమాద్రి, పీర్ పంజాల్ శ్రేణుల మధ్య ప్రఖ్యాతి చెందిన కాశ్మీరు లోయ ఉంది. ఈ లోయలో ఉలార్, తాల్ సరస్సులు ఉన్నాయి. కృష్ణగంగా, జీలం, చీనాబ్ నదులు నదులు పీర్ పంజాల్ పర్వత శ్రేణిని ఖండించుకుంటూ కాశ్మీర్లో ప్రవేశిస్తున్నాయి. పీర్ పంజాల్ పర్వత శ్రేణిలో నైరుతి భాగాన్ని దౌల్దార్ శ్రేణి అంటారు. వేసవి విశ్రాంతి స్థావరాలైన సిమ్లా, కులు, కాంగ్రా లోయలు ఇక్కడే ఉన్నాయి. ఇవి పండ్ల తోటలకు ప్రసిద్ధి చెందాయి.
హిమాచల్ పర్వత శ్రేణుల్లో పదహైదు వందల నుంచి రెండు వేల మీటర్లు ఎత్తులో సిమ్లా, మసూరి, నైనిటాల్, చక్రాటి, రాణిఖేట్ వంటి అనేక వేసవి విశ్రాంతి స్థావరాలు ఉన్నాయి. ఈ పర్వత శ్రేణిలో సతత హరిత అరణ్యాలకు చెందిన ఓక్, శృంగాకార అడవులు ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, నేపాల్ ఈ పర్వత శ్రేణుల్లోనే ఉన్నాయి. నెంబర్ త్రీ, పర్వతాపాద హిమాలయాలు. వీటిని శివాలిక్ శ్రేణులు, బాహ్య హిమాలయాలు, హిమాలయ పాదగిరులు అని కూడా అంటారు. ఇవి తక్కువ ఉన్నతి ఉండి హిమాచల్ శ్రేణికి దక్షిణంగా ఉన్నాయి. వీటి ఎత్తు ఆరు వందల నుంచి పదహైదు వందల మీటర్లు. ఈ శ్రేణులు జమ్మూ కాశ్మీర్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు అవిచ్ఛిన్నంగా వ్యాపించి ఉన్నాయి. వీటిని జమ్మూ ప్రాంతంలో జమ్మూ కొండలని, అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి కొండలని అంటారు. ఈ కొండలు హిమాలయ నదుల క్రమక్షయం వల్ల ఏర్పడిన ఇసుక, గ్రావెల్, కాంగ్లమరేట్ వంటి తృతీయ మహాయుగపు అవక్షేప శిలలతో కూడి ఉన్నాయి. హిమాచల్ పర్వతాలను శివాలిక్ కొండలను వేరు చేస్తూ ఉన్న దైర్ఘ్య లోయలను డూన్లు అంటారు. డూన్ లోయల్లో ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్, పాట్లీడూన్, జమ్మూలోని కోట్లీడూన్ ప్రముఖమైనవి. ఈ కొండలపై ఆయనరేఖ మండల తేమతో కూడిన ఆకురాల్చే అడవులున్నాయి. హిమాలయాలను తూర్పు పడమరలుగా నాలుగు విభాగములుగా విభజించవచ్చును. ఒకటి కాశ్మీర్ హిమాలయాలు, రెండు పంజాబ్ హిమాలయాలు, మూడు కూమన్ హిమాలయాలు, నాలుగు నేపాల్ హిమాలయాలు, ఐదు అస్సాం హిమాలయాలు. హిమాలయాలు వాటి ప్రత్యేకత. హిమాలయాలు భారతదేశానికి ఋతుపవనాలు దాటిపోకుండా వర్షాన్నిస్తున్నాయి. అంతేగాక మధ్య ఆసియా నుంచి వచ్చిన శీతల వాయువులు భారత్లో ప్రవేశించకుండా అడ్డుకుంటున్నాయి. ప్రసిద్ధిగాంచిన వేసవి విడుదలన్నీ హిమాలయాల్లోనే ఉన్నాయి. భూతల స్వర్గంగా కీర్తింపబడుతున్న కాశ్మీరు లోయ హిమాలయాల్లో అంతరు చంబా, కులు, కాంగ్రా లాంటి లోయలు కూడా హిమాలయాల్లో ఉన్నాయి. దేశంలోనే ప్రసిద్ధిగాంచిన పాష్మీనా ఉన్నికి కాశ్మీరు ప్రసిద్ధి. కాశ్మీరు కుంకుమ పువ్వుకు ప్రసిద్ధి. హిమాలయాల్లో మొట్టమొదట నిర్మించిన జల విద్యుత్ కేంద్రం మండి జల విద్యుత్ కేంద్రం. Thanks for watching. Please subscribe my channel for more videos.